హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి నేను డైరెక్ట్ వాయిస్తో తీస్తున్నాను. కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, లైటింగ్ కూడా కొద్దిగా తక్కువగా ఉంటుంది, అడ్జస్ట్ కావాలి. చూడండి, టేప్ లేకుండా ఫటాఫట్ మని ఒక ఐదారు నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ చెప్పేస్తానండి. చూడండి, రెండు ఒకేసారి వేసేసుకున్నాను. అలాగే నెక్ పైకి ఉంటే ఎలా కట్ చేసుకోవాలని చూడండి, కింద హెచ్చు తగ్గు లేకుండా నీట్గా అయితే కట్ చేసేసాను. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు చూస్తున్నారు కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే కుట్ల కోసం వేసుకోవాలి. ఇట్లాంటి ఒక స్కేల్ ఉంటే చాలు బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఈ విధంగా చూడండి, ఈ విధంగా మిడిల్కి మర్చ్ చేసుకొని ఇక్కడికి టైట్ కుట్లు, ఇక్కడికి ఎక్స్ట్రా క్లాత్ కొద్దిగా ఎక్కువగా ఈ బ్యాక్ డాట్ వేస్తాం కదా దానికోసం పెట్టేసుకొని బ్లౌజ్ హైట్ ఇక్కడికి కుట్లు ఉన్నాయి, ఇంకొంచెం ఎక్స్ట్రా ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసేయాలి. చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలి అక్క అని మీకు డౌట్ రావచ్చు. యుక్స్ పట్టి నుంచి చంక కింది కుట్టు వరకు కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. కొంచెం సాగినట్టుగా పెట్టేసుకోండి కొద్దిగా. నాకు ఇక్కడికి వచ్చింది చూడండి, ఇక్కడికి వచ్చింది చెస్ట్ లూజు. ఇది ఎక్స్ట్రా క్లాత్ సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి neck, back neck back neck వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని మనం బ్లౌజ్ మొత్తం పెట్టి వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి పెట్టేసుకోండి. ఇలా బ్లౌజ్ పెట్టేసి కూడా నెక్ అనేది డ్రా వేసుకోవచ్చు. ఇక్కడ లెంత్ కూడా వచ్చేస్తుంది, కానీ బ్లౌజ్ సెట్ చేయడానికి టైం పడుతుంది. మనకి ఇక్కడ నడుము లూజ్ చూస్తే తెలిసిపోతుంది, చిన్న సైజే కాబట్టి మనం మూడు వేలు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రెండు ఇంచులు అనమాట. మనం ఈ మూడు వేలు పెడితే రెండు ఇంచుల నెక్ ఉంటుంది. మార్కర్ విరిగిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని రౌండ్ తిప్పేసుకోవడం, నెక్ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్ షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని వచ్చిన దానికంటే కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకోవాలి. చంకదింపు ఎలా పెట్టుకోవాలి మరి చూడండి, చంకదింపు అనేది సైజుకు ఉన్నదానికంటే ఒక పావించు పైకి పెట్టేసుకొని ఈ విధంగా ఇక్కడ వచ్చేసి మన వేలు ఉంటుంది కదా, ఈ వేలు ఉంటుంది కదా, ఈ వే ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఉంటే వన్ ఇంచ్ ఉంటుంది, ఒక గీత ఉంటుంది కదా మనకు అడ్డంగా, దాంట్లో సగానికి తీసుకుంటే one and half inch. Neck పైకి ఉంది కాబట్టి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచుకు ఇలా మార్కింగ్ పెట్టేసుకొని నెక్ పైకి ఉన్నప్పుడు చూడండి, మీకు నెక్ పైకి ఉన్నప్పుడు ఈ క్లాత్ అనేది ఎక్కువగా ఉండాలి. నెక్ కిందకు ఉన్నప్పుడు ఈ క్లాత్ అనేది తగ్గించినా పర్వాలేదు. వన్ ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ వేసుకోవచ్చు నెక్ కిందకు ఉన్నప్పుడు. నెక్ పైకి ఉన్నప్పుడు ఒకటిన్నర ఇంచు కంపల్సరీగా వేసేసుకొని ఈ చంకకి చెస్ట్కి మనకు మ్యాచ్ అవుతుందా లేదా ఈ బ్యాక్ పార్ట్ ఇలా మడిచేసుకొని పైన పావించి కుట్టు వదిలేసుకొని చూసుకోవాలి. నాకు కరెక్ట్గా వచ్చేసింది, సరిపోతుంది. నేను ఇంకా బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయినట్టే కట్ చేసేస్తున్నాను. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్ సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మీరు టేప్ పెట్టి చూసుకున్నా ఇంతే కరెక్ట్గానే వచ్చేస్తుంది, ఎలాంటి మార్పు చేయాల్సిన పని లేదు. ఇక్కడ వీడియో చివరి వరకు చూడండి, సగం సగం చూస్తే అర్థం కాదు. ఈ నడుము దగ్గర కొద్దిగా తీసేయండి ఇలా క్రాస్గా. బ్యాక్ కుట్లు వేసేటప్పుడు ఫిట్టింగ్ బాగుంటుంది బ్లౌజ్ వేసుకున్న తర్వాత. ఇక్కడ ఒక టక్స్, ఇక్కడ ఒక టక్స్, ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకొని నేనైతే ఇక్కడ ఏం పెట్టట్లేదు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాము. క్లాత్ బాగా ముడతలు వచ్చేసింది ఇది. హ్యాండ్స్ అయితే చూడండి ఇలా నేను ఫోర్ ఫోల్డింగ్స్గా వేసాను. ఏంటక్క అన్ని ముడతలు ఉన్నాయి అలాగే కట్ చేస్తున్నావు, ఐరన్ చేయొచ్చు కదా అని. లేదండి, కరెంట్ లేదు, వర్షం పడడం వల్ల కరెంట్ లేదు. బ్లౌజులు ఇప్పుడు కుట్టివ్వాలి, నేనైతే ఉండట్లేదు అనమాట. వర్కర్కి కట్ చేసి ఇచ్చి కొత్త మిషన్ తీసుకురావడానికి వెళ్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ క్లాత్ మొత్తం తీసేసాను చూడండి. తీసేసిన తర్వాత మనకి బ్లౌజులు వచ్చేసి మనకి లోడింగా లేకపోతే హెమ్మింగా అనేది చూసుకోవాలి కట్ చేసేటప్పుడు. చూడండి, నాకు వచ్చేసి రెండు కూడా లోడింగే చేయాలి, ఎందుకంటే బార్డర్స్ ఉన్నాయి. అప్పుడు పావించు, ఇక్కడ పావించు కాదండి సారీ, హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. మన వేలు గుడ్డులో సగం పెట్టేసుకుంటే ఇది కుట్లకు వస్తుంది అనమాట. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ హైట్, ఇక్కడ టైట్ కుట్లు ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి హైట్ ఉంది బ్లౌజ్ హైట్, ఇంకొక పావించు ఎక్స్ట్రా. ఇది వచ్చేసి చంక దింపు, ఇక్కడికి టైట్ కుట్టుంది, దింపు కూడా ఇక్కడికి ఉందన్నమాట. అంటే మనం ఇంకొంచెం ఇక్కడ పెట్టుకోవచ్చు, ఎందుకంటే కుట్టేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది కాబట్టి. ఇప్పుడు ఇక్కడ స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకొని దీన్ని దీంట్లో కలిపేసుకుంటే మనకు హ్యాండే రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా. చూసారు కదా కర్వ్ ఎంత బాగా వచ్చిందో, అయిపోయింది. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఎక్కడ టేప్ వాడట్లేదు చూడండి. ఈ సైడ్కి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం మనకు అవసరం లేదు, సరిపోతుంది ఖర్చుకి. ఈ షోల్డర్ దగ్గర ఒక టక్స్ పెట్టేసుకొని బ్లౌజ్ ఓపెన్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఈ టైట్ కుట్టుకి ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని, చిన్న సైజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ వదిలేస్తున్నాను, పెద్ద సైజ్ అయితే వన్ ఇంచ్ వదులుకోవాలి. ఇక్కడ నుంచి క్రాస్గా సన్నగా స్టార్ట్ చేసి ఈ టైట్ కుట్టుకు మధ్యలో హాఫ్ ఇంచ్లో తీస్తున్నాను ఇక్కడ నేను, ఎందుకంటే చిన్న సైజ్ ఇది. అదే పెద్ద సైజ్ అనుకోండి ముప్పావు ఇంచ్ వరకు తీసుకోవచ్చు. ఇలా క్రాస్గా తీసేయాలి. ఇక్కడ ఒక టక్స్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టుగా స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసేటప్పుడు మాకు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈ మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్గా నార్మల్ కటింగ్గా చూసుకోవాలి. ఇది కొంచెం పెద్దవాళ్ళ సైజ్ కాబట్టి నేను నార్మల్ కటింగే కట్ చేస్తున్నాను. వాళ్ళు క్రాస్ కటింగ్ ఇష్టపడరు కదా. ఈ విధంగా ఇక్కడ హెచ్చు తగ్గులు ఉంది కాబట్టి కొంచెం లోపలికే వేసేసుకుంటున్నాను నేను. ఇలా ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ ఇట్లా వేసేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం ఫస్ట్ అయితే ఇక్కడ నెక్ పైకి ఉంటుంది కదా ఫ్రంట్ నెక్, ఇక్కడ బాక్స్ షేప్ ఇచ్చేసి మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం ఫస్ట్ అయితే మనం మార్కింగ్ వేసేసుకోవాలి. ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు, తీసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు, చిన్న సైజ్ కాబట్టి ఏ సైజ్ అయినా హాఫ్ ఇంచ్ లోతు అవసరం అండి. ఈడ చంక దగ్గర హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకొని ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ హైట్ ఫ్రంట్ నెక్ రెండు కంపల్సరీగా చూసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉందంటే మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్ పెద్దగా ఉందన్నమాట పొడవు, ఫ్రంట్ అనేది చాలా తక్కువగా ఉంది. చూడండి ఎలా ఉందో చూడండి, ఇంత తేడా ఉందన్నమాట. మనం అలాగే కట్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ హైట్ పైన పావించి కుట్టు వదిలేసుకొని చూడండి ఇక్కడికి వచ్చింది నాకు, పెట్టేసుకున్నాను. ఇక్కడికి స్ట్రేట్గా ఒక లైన్ వేసేయాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ పైన కుట్టు కోసం పావించి వదిలేసుకొని చూడండి ఇక్కడికి వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. హుక్స్ పట్టి వచ్చేసి ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. లేదా సరిపోతుందండి, ఇది మనం టేప్ లేకుండా కదా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని దీంట్లో కలిపేసేయాలి. ఈ షేప్ అనేది దీంట్లో కలిపేసుకోవాలి. అయిపోయింది. డాట్స్ వచ్చేసి ఈ పెద్దవాళ్ళు కదా డాట్స్ ఎక్కువగా వేసుకోరనమాట. ఈ డాట్ మనకి ఎక్కడికి స్టార్ట్ అయిందో ఇక్కడ ఒక పావించి కుట్టు కొదిలేసుకొని ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. డాట్ ఎంత ఉంది, చిన్నగా ఉంది.
డాట్ చిన్న డాట్ వేసేస్తే సరిపోతుంది ఈ సైజుకి. ఇక్కడ వచ్చేసి మనం మామూలుగా చిన్నగానే వేయాలి, లేసేటట్టుగా వేయకూడదు డాట్స్ అనేవి. ఇంకా ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయినట్టే. ఈ సైడ్ వైపున ఒకసారి చెక్ చేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే సైడ్ కుట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలంటే మనకు బ్యాక్ కంటే ఫ్రంట్ తక్కువగా ఉంది పొడవు కాబట్టి సైడ్కు సరిపోయే క్లాత్ ఇవ్వాలి. ఇక్కడికి వచ్చేసరికి పైకి రావాలన్నమాట. చూడండి ఎంత తేడా ఉందో నేను వేసిన దానికి దీనికి, అంటే ఇంకా కిందికి దింపుకోవాలి నేను. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అలా తేడా వచ్చింది, నేను సెట్ చేసేసాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా చెప్తున్నానండి మీకు తొందరగా అర్థమయ్యే విధంగా. నాకు టైం ఎక్కువగా ఉండట్లేదు, వర్క్ ఎక్కువగా ఉంది. నాకు మిషన్ నేర్చుకోవడానికి అడుగుతున్నారనమాట. ఇప్పుడు హాలిడేస్ ఉంటాయి కదా కాలేజ్కి వెళ్ళే అమ్మాయి వాళ్ళకు. ఇంకా మిషన్ ఒకటే అయిపోయింది, రెండే అయిపోయినాయి, ఒకటి సరిగ్గా రావట్లేదు. ఒక మిషన్ తీసుకురావాలన్నట్టు ఈరోజు వెళ్ళి నేను, అందుకని స్పీడ్ స్పీడ్గా చెప్పేస్తున్నాను మీకు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఒక టక్స్ ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్, క్రాస్ బెల్ట్ వచ్చేసి మనకి సైజ్కి ఎంత ఉందో చూసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా ఈజీగా అయిపోయేటట్టే చెప్తున్నాను మీకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సైజుకు ఎంత ఉందో అంత పెట్టేసుకుందాం. చూడండి, ఫస్ట్ నేనైతే వెడల్పు మార్కింగ్ వేసేసుకుంటున్నాను. చూడండి, కుట్లతో సహా ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి ఒక మార్కింగ్ వేసేసాను. ఈ చివరన కుట్టిన తర్వాత ఎంత ఉందో చూసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి సైడ్ వైపున, ఇది వచ్చేసి హుక్స్ వైపున ఇక్కడికి వచ్చింది. ఇంకొంచెం దింపుతున్నాను, మనకి ఇక్కడికి సరిపోతుంది. చూడండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ కుట్లలోకి వెళ్తుంది. ఈ షేప్ మనకు కరెక్ట్గానే ఉంది కాబట్టి సరిపోతుంది. ఇంకా నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇంకొంచెం పొడవు తీసుకున్నా ఏం పర్వాలేదు, సెట్ అవుతుంది. ఇంతేనండి ఇవాళ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.